కృష్ణ చైతన్య IAS krishna Chaitanya Pawan Kalyan గారు అసలు ఎలా పికప్ చేసుకున్నారు అంటే, ఎందుకు ఆయన టీంలోకి కృష్ణ చైతన్యని తీసుకున్నారు అనేది నాకు అప్పుడు అర్థం కాలేదు. కానీ నాకు తర్వాత తెలిసింది కృష్ణ చైతన్య ఎంత గ్రేటు, కృష్ణ చైతన్య ఎంత ప్రజాసేవకుడు, ఎంత నిజాయితీపరుడు, ఎంత గ్రేటెస్ట్ IAS officer అనేది నాకు తర్వాత తెలిసింది. ఎప్పుడు మొన్నే తెలిసింది నాకు. ఆయన ఫంక్షన్కి వచ్చాడు, ఓ ఫంక్షన్ ఈవెంట్లో ఆయన మాట్లాడుతూ ఆయన ఎలా ఐఏఎస్ అయ్యాడు ఏంటి అనేది చెప్పాడు అనమాట. సో అయితే ఇక్కడ మనం ఆలోచించవలసింది విషయం ఏంటంటే, మనం ఆయన మొన్న చెప్తూ IAS 3 సార్లు ఫెయిల్ అయ్యాడంట. అమ్మ, 3 టైమ్స్ IAS fail అయ్యాడంట కృష్ణ చైతన్య. నాకు నేను షాక్ అయినా. సో చూసారా, సక్సెస్ ఎవరికి ఊరికనే రాదండి. సక్సెస్ ఎవరికి, ఆయన IAS 3 సార్లు ఫెయిల్ అయితే అసలు ఎందుకు ఫెయిల్ అయినని ఆయనకు ఆయన 1 మంత్ ఆలోచించాడంట, ఆన్సర్ దొరకలేదు. తర్వాత ఇంకొక 1 మంత్ ఫ్రెండ్స్ని, తనకి క్లోజెస్ట్ ఫ్రెండ్స్ని అడిగాడంట, ఏమోరా మరి నువ్వు సాధిస్తావు, నువ్వు ఎందుకు సాధించలేవు, నువ్వు ఇంటెలిజెంట్ స్టూడెంట్వి, బాగా చదువుతావు, నీకు అంత నాలెడ్జ్ ఉంది, నువ్వు ఎలా ఫెయిల్ అయ్యావు, మాకు కూడా అదే అర్థం కావట్లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా సలహా ఇచ్చారు. అప్పుడు ఒకరోజు ఇలా ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ శత్రువులైన ఒక ముగ్గురు వచ్చారట. వచ్చి నీకు రైటింగ్ సరిగా లేదు, రైటింగ్ మార్చుకోవాలి నువ్వు, తర్వాత నువ్వు చాలా లెంతీగా రాయాలి, రాయటం కూడా క్లియర్గా రాయాలి అని 4-5 సలహాలు ఇచ్చారు ఆయన. ఏంటి కాకపోతే వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి, మనోడు బాగానే IAS అవ్వలేదు అని హ్యాపీ వాళ్ళ శత్రువులు ఆయనకి. ఇది ఆయన చెప్పిన మాట, నేనేం చెప్పట్లేదు. సో ఆయన స్టోరీ చెప్తుంటే నేను షాక్ అయిపోయాను. 3 సార్లు IAS fail అయ్యి నాలుగోసారి ఇంకా మనకు అవ్వదని చెప్పేసి అనుకుని ఆయన మళ్ళీ జాబ్లో జాయిన్ అయిపోయి వేరే జాబ్లో అక్కడ నుండి ఆయన ఏం చేశాడంటే, జాబ్ జాయిన్ అయిపోయి ఈ విషయం తెలిసిన తర్వాత ఎలాగైనా సరే మనం IAS అవ్వాలని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న అడిగితే వాళ్ళ అమ్మ తిట్టిందంట, వాళ్ళ నాన్న తిట్టాడంట, నువ్వు ఎలా రా 3 సార్లు ఫెయిల్ అయిపోయావు, మళ్ళీ ఎందుకు టైం వేస్ట్, ఇదంతా ఎందుకు, మంచిగా జాబ్ చేసుకో, జాబ్ చేసుకుంటున్నప్పుడు ఇవన్నీ నీకు ఎందుకు అది ఇది అని అంటే వాళ్ళ అక్కకి ఫోన్ చేసి వాళ్ళ అక్కని అమ్మ నాన్న పర్మిషన్ అడుగు అక్క ప్లీజ్ అక్క అని వాళ్ళ అక్కని అడిగితే వాళ్ళ అక్క వాళ్ళ అమ్మ నాన్నని రిక్వెస్ట్ చేస్తే మనోడికి 1 year time ఇచ్చారు. సో ఈ బాగా వినండి, ఈ 1 year చాలా ఇంపార్టెంట్. ఈ 1 year ఆయన టైం ఎలా మేనేజ్ చేసుకున్నాడు, ఆయన టైం ఎలా సెట్ చేసుకున్నాడు చూడండి. ఆ వీధిని నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఇక్కడ రైటింగ్ నేర్పించబడుతుంది అని చెప్పేసి ఒక బోర్డు చూసి ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ టీచర్ని అడిగితే పంపించండి మీ పిల్లల్ని అందండి. పిల్లలు కాదు మేడం, నేనే రైటింగ్ నేర్చుకోవాలి, ఇలా నేను IAS prepare అవుతున్నాను, నేను చదువుకోవాలనుకుంటున్నాను, రైటింగ్ నాకు ప్రాబ్లం ఉంది అని చెబితే అప్పుడు IAS ఆయన ఆ టీచరు IAS కోసం రైటింగ్ ఎలా రాయాలి ఏంటి అనేది రైటింగ్ నేర్పించింది. తర్వాత కట్ చేస్తే ఒక ఆమె దగ్గరికి కోచింగ్ కోసం ట్యూషన్ లాగా వెళ్ళాడు అనమాట. అక్కడికి వెళ్తే అక్కడ ఆమె రేపు రమ్మందంట. వెళ్ళాడు, నెక్స్ట్ డే వెళ్ళాడు, మళ్ళీ నెక్స్ట్ డే రమ్మంది, మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ ఆ నెక్స్ట్ డే రమ్మంది. అలాగా 7 డేస్ తిప్పిందండి, 7 డేస్ తిప్పిందంట. అప్పుడు ఆ టీచర్ ఏమంది తెలుసా, కృష్ణ చైతన్య నీకు చాలా పేషెన్స్ ఉంది, నువ్వు ఎలిజిబుల్ పర్సన్, నువ్వు ఐఏఎస్కి, నీకు నేను ట్యూషన్ చెప్తాను, కానీ నువ్వు నేను చెప్పినట్టు చేయాలి, అప్పుడే నీకు నేను ట్యూషన్ చెప్తాను అంది. సరే, ఈ మనోడు ప్యాషన్ ఉంది కదా, మనోడు ఎలాగైనా సక్సెస్ అవ్వాలనే ప్యాషన్ తోటి, ఎలాగైనా IAS సాధించాలనే కసితోటి మనోడు ఏం చేశాడంటే, సరే మేడం అలాగే మీరు చెప్పినట్టే చేస్తాను అన్నాడు. అప్పుడు ఏమైంది, ఆ మేడము 4 గంటలకు వచ్చి 3 గంటలు డైలీ ఎగ్జామ్ రాయాలి, 365 డేస్ రాయాలని చెప్పింది. కృష్ణ చైతన్య ఓకే మేడం అని చెప్పాడు. ఆ రోజు నుంచి 365 డేస్ ప్రతిరోజు 3 గంటల ఎగ్జామ్ రాస్తున్నాడంట. చూసుకోండి, 3 గంటల ఎగ్జామ్ రాసాడంటే ఎంత గ్రేటు, ఎంత పేషెన్సీ ఉండాలి, ఎంత పని బయట ఎంత ప్యాషన్ ఉండాలి అని కృష్ణ చైతన్యం చూసి మనం ఖచ్చితంగా నేర్చుకుని తీరాలి. అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? సో కృష్ణ చైతన్య నిజంగా గ్రేట్ అండి, ఆల్వేస్ గ్రేట్. ఎందుకంటే 365 డేస్ రోజు 3 గంటల ఎగ్జామ్స్ రాయటం, ఆయన IAS అవ్వడం కోసం IAS పిల్లలకి మళ్ళీ క్లాసులు చెప్పి అసలు ఎలా మాట్లాడాలి, ఇప్పుడు ఇంటర్వ్యూలో డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్లు అడుగుతాడు, ఆ క్వశ్చన్లు అడిగినప్పుడు ఎలా మాట్లాడాలి, ఇవన్నీ ప్రతిదీ ఆయన నేర్చుకుని తెలుసుకుని 1 ఇయర్లో ఆయన బాగా ప్రిపేర్ అయ్యి రాస్తే 16 ర్యాంక్ లో ఇండియా వైజ్లో వచ్చాడంటే మామూలు విషయం కాదు కృష్ణ చైతన్య. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు కృష్ణ చైతన్యాన్ని పికప్ చేసుకున్నాడు, ఎందుకు ఆయన టీంలో పెట్టుకున్నాడు అంటే ప్రజాసేవ, ఆయన గ్రేటెస్ట్ పర్సన్, ఆయన ప్రజలకి మంచి చేసే గుణం ఉంది, మంచి గుణం ఉంది, మంచి యాటిట్యూడ్ ఉంది, మంచి మంచి ఫేస్ వాల్యూ ఉంది, మంచి బాడీ లాంగ్వేజ్ ఉంది, పెద్దలకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఒక పని ఎంత ధర్మంగా చేయాలి. ఈ రోజుల్లో రాజకీయ నాయకులు, ఈ రోజుల్లో గవర్నమెంట్ ఉద్యోగులు అంత లంచాలు తీసుకోవడం, డబ్బులు దొబ్బేయటం, పని కరెక్ట్గా చేయకపోవడం, ఇంతమందిని మనం చూస్తున్నాం. ఇలాంటి టైంలో భారతదేశానికి ఎవరు కావాలి? అలాంటి కృష్ణ చైతన్య కావాలి. అలాంటి కృష్ణ చైతన్య ఉంటే మన భారతదేశం ఇంకా ఎక్కడికో వెళ్తుంది. సో అలాంటి కృష్ణ చైతన్యాన్ని మనం ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. అలాంటి కృష్ణ చైతన్యాలు రావాలి మన భారతదేశంలో.
పొలిటికల్లోకి రావాలి, ఐఏఎస్ ఐపీఎస్లు అవ్వాలి, పెద్ద పొజిషన్లో రావాలి. అప్పుడే దేశం గ్రాండ్ సక్సెస్ అవుద్ది మనకి. ఈ విషయం మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి. సో కృష్ణ చైతన్య గురించి మనం ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కృష్ణ చైతన్య లాంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాలి. అందుకే నేను ఆయన గురించి పొద్దున్నే టీవీలో చూడగానే ఖచ్చితంగా ఆయన గురించి నాలుగు మాటలు మాట్లాడాలని నాకు తెలిసింది అనుకున్నాను. నాకు తెలిసినట్టు మాట్లాడాను, తప్పులుంటే క్షమించండి. కానీ నా వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ మాత్రం చేయండి. యూనివర్స్ స్టార్ టాక్స్కి ఎంకరేజ్ చేయండి. జై హింద్.